హాయ్, హలో, నమస్తే, welcome back అండి. కిడ్స్ వేర్ మోస్ట్ డిమాండ్ అని చెప్పొచ్చు ఈ మధ్య కాలంలో. కామెంట్స్లో అయితే కనుక కిడ్స్ వేర్ చేయండి, అది కూడా అబ్బాయిలకి చేయండి. మనం ఆల్రెడీ ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే కనుక ఓన్లీ అమ్మాయిలకే ఇచ్చామండి. డిఫరెంట్గా అయితే కనుక మోడల్స్ని, క్యూట్ క్యూట్ లెహెంగాస్ని, గౌన్స్ని వెస్ట్రన్ స్టైల్లో చాలా అండర్ బడ్జెట్లో అయితే కనుక ఇచ్చున్నాను అనమాట. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది ఆ వీడియో, చాలా మంచి కామెంట్స్ అండ్ లైక్స్ కూడా ఉన్నాయి. సో రీసెంట్ దాంట్లో అయితే కనుక నేను ఈసారి కొన్ని అబ్బాయిలకు కూడా తెప్పించాను అనమాట. ఓవరాల్గా కిడ్స్ వేర్ కలెక్షన్లో అమ్మాయిలకైతే ఎయిట్, అబ్బాయిలకైతే సెవెన్, టోటల్గా మీకు నేను ఫిఫ్టీన్ వెరైటీ అయితే కనుక చూపెడతానండి డ్రెస్సెస్ని. వీటిలో మీకు డిఫరెంట్ సైజెస్, అంటే మీకు వన్ ఇయర్ బేబీ నుంచి కూడా, కొన్నిట్లో సిక్స్ మంత్స్ బేబీ నుంచి కూడా ఉన్నాయండి. మీ బేబీ సైజుని బట్టి అయితే కనుక మీరు ఆ సైజుని సెలెక్ట్ చేసుకుని అయితే కనుక కార్ట్లో వేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే కనుక మీకు అండర్ బడ్జెట్లో షాపింగ్ అనేది చేసుకోవచ్చు మీషో ద్వారాగా. లేట్ చేయకుండా అయితే కనుక ఇంకా వన్ బై వన్ కలెక్షన్స్ అన్నీ చూపించేస్తాను. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. క్లిక్ చేయండి, సైజ్ సెలెక్ట్ చేసుకోండి, ఇయర్ సెలెక్ట్ చేసుకోండి, లేదంటే కనుక కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేసుకోండి. చాలా బాగున్నాయి. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయండి. నేనైతే నాకు బాగుందనిపించిన కలర్ అయితే కనుక తెప్పించాను. వన్ బై వన్ అయితే కనుక ఇప్పుడు నేను మీకు వీటిని షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే కనుక త్రీ పీస్ అండి, క్యూట్ లెహెంగా. సో ఇట్లా వస్తుందన్నమాట. కింద అంతా కూడా మనకి ఇట్లాగా పిల్లలకి వచ్చేసి ఈ గులాబీ గుత్తులు లాంటి ఈ పువ్వులు ఏవైతే ఉంటాయో, అండ్ దీనికి ఏంటంటే మనకి లైట్ బేబీ పింక్కి వచ్చేసి చక్కగా కాంట్రాస్ట్ వైన్ కలర్ కాంబినేషన్లో అండి. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకైతే కనుక ఈ ఫ్లవర్ డిజైన్ అయితే చక్కగా ఇచ్చారు. అండ్ సాఫ్ట్ లైనింగ్ కూడా కింద వచ్చింది. అండ్ క్యూట్గా అయితే కనుక మనకి స్కర్ట్ టైప్ అనేది ఇలా వస్తుంది. ఫ్రంట్ కూడా ఇట్లయితే కనుక చక్కగా హ్యాంగ్స్ అయితే వస్తాయండి. ఎంత ముద్దుగా ఉంటారు కదా వేసుకున్నప్పుడు పిల్లలు. ఇది ఫ్రంట్, ఇదైతే కనుక మనకి బ్యాక్ కంప్లీట్గా అయితే కనుక ఇది వస్తుంది. దీనికి వచ్చేసి అయితే కనుక మనకి వైన్ కలర్ కాంబినేషన్ పైన ఫ్రంట్ బాడీ పార్ట్కి అయితే కనుక వచ్చినటువంటి చక్కని cute gown like jacket model ఎంత బాగుందో చూడండి. ఫ్రంట్ అయితే కనుక వాళ్ళకి వచ్చేసి ఇక్కడ ఒక ప్యాచ్ వర్క్ స్టైల్ అయితే వేశారనమాట. వేసాక లుక్స్ అసలు మన పిల్లలు ఇంకా ఎంత ముద్దు వచ్చేస్తారంటే అంత ముద్దు వచ్చేస్తారు. చాలా క్యూట్గా బాగుందండి. లోపల దీనికి కూడా లైనింగ్ ఉంది. ఇక్కడైతే కనుక పిల్లలకి ఏం ఊడిపోకుండా హెడ్ ఎక్కేసిన తర్వాత మీరు బ్యాక్ అయితే కనుక చక్కగా దీన్ని లాక్ చేసేయచ్చు. అండ్ బ్యాక్ అయితే కనుక మనకి ఇట్లాగా డోరీ స్టైల్లో అయితే కనుక కంప్లీట్ లుక్ అనేది ఇలా ఇచ్చేసారు. చాలా బాగుంది. అండ్ దీనికి దుపట్టా కూడా వచ్చిందండి. సో దుపట్టా కూడా వేసి నేను మీకు లుక్ కంప్లీట్గా అయితే కనుక చూపిస్తాను. నచ్చింది అనుకుంటే కనుక చూడొచ్చు. I think ఇది సింగిల్ కలరే ఉందండి, దీంట్లో కలర్స్ అవైలబిలిటీ లేవు. ఇది దుపట్టా. సో ఓవరాల్గా అయితే లుక్ మీరు చూడండి అండి. దాన్ని బట్టి అయితే కనుక నచ్చింది అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక చక్కని సెట్. మీరు ఎవరికైనా గిఫ్టింగ్గా ఇవ్వాలనుకున్నా, లేదు మీ పిల్లలకి తీసుకోవాలనుకున్నా కానీ డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. జార్జెట్లో ఇది వచ్చి అయితే కనుక టూ పీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది. వర్క్ చక్కగా వచ్చింది, లైనింగ్ వచ్చింది. అండ్ ఇదైతే కనుక మీకు కంప్లీట్ డిజైన్ ఇట్లా జరీ వర్క్లో అయితే కనుక వచ్చింది. కింద లోపల లైనింగ్ కూడా వచ్చిందండి. ఇదంతా కూడా కుచ్చులు కాన్సెప్ట్ తీసుకున్నారు. లైట్ వెయిట్ మిర్రర్లో అయితే కనుక మనకి పర్టికులర్ డిజైన్ ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ ఇది, బ్యాక్ ఇది, రెండు సైడ్లో కూడా మనకు వర్క్ వచ్చిందండి. అండ్ దీనికి వచ్చినటువంటి పైన జాకెట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఎంత బాగుందో చూసారు అసలు ఇట్లాగా.
మనకి త్రీ లేయర్స్ వైజ్గా అయితే కనుక ఇట్లా మనకి బటర్ఫ్లై స్లీవ్స్ లాంటివి అయితే కనుక ఇచ్చారండి. బ్యాక్ ఓపెన్తో అయితే కనుక వస్తుంది. ఫ్రంట్లో అయితే కనుక చక్కగా వీ నెక్ లైన్ ఇచ్చేసి వాళ్ళకి చక్కగా అయితే కనుక మనకి వర్క్ కూడా చేశారండి. ఈ రెండు కలిపి అయితే కనుక మనకు ఒక సెట్ లాగా వచ్చాయి. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్తో సో క్యూట్గా అయితే కనుక ఉంది. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. అందరికీ కూడా బాగుండేటువంటి కలర్, డిజైన్, క్వాలిటీ బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇది మనీ వర్త్ అండి. నెక్స్ట్ మరొక డిజైన్ చూపిస్తాను. మనకైతే ఇది డోలా టైప్ ఆఫ్ మెటీరియల్ ఉంటుందండి. సాఫ్ట్నెస్ అయితే పక్కగా ఉంది, హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది ఓన్లీ మనం ఇట్లా స్కర్ట్ టైప్లో అయితే కనుక వేసేయచ్చు. ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చేసి కిందంతా కూడా ఇట్లా మనకి లైక్ పిచ్వాయి థీమ్స్ ఉంటాయి కదా ఎలిఫెంట్ కాన్సెప్ట్లో, దీంట్లో ఏంటంటే మనకి ఇట్లాగా జిరాఫీ స్టైల్ ఆ కొంగలు ఆ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చింది. లైక్ పక్షులు ఆ డిజైన్ పైన అండి. అండ్ డార్క్ బ్రింజాల్ బ్లూ, చక్కని వంకాయ కలర్లో అయితే కనుక ఎంత బ్రైట్ లుక్లో ఉందో కూడా మీరు చూడొచ్చు. లేకపోతే బ్లూ కలర్ అలాంటి ఆ కాన్సెప్ట్. సో దానిపైన అయితే కనుక మనకి ఇది కూడా త్రీ పీస్ అండి. బాడీ పార్ట్ అయితే కనుక ఇలా వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా చక్కగా ఇట్లా ఒక రెండు కొంగల మాదిరి తీసుకుని చిన్నగా క్యూట్గా అయితే కనుక వాళ్ళకి ఇట్లాగా హ్యాండ్ అయితే కనుక ఇచ్చున్నారనమాట. ఫ్రంట్ లుక్ ఇది అండ్ బ్యాక్ లుక్ ఇది. అండ్ సైజ్లో అయితే కనుక మనకి వాళ్ళకి వచ్చినటువంటి జిప్పర్ పార్ట్ అండ్ మనకైతే కనుక దీనికి వచ్చిన దుపట్టా, ఇది మొత్తం కలిపి త్రీ పీస్ కాన్సెప్ట్ సెట్ అండి. చక్కగా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఆల్ కలర్స్ థీమ్ ఉంది కాబట్టి అందరికీ కూడా జనరల్గా ఇష్టపడే డిజైన్. అవుట్లైన్ అంతా కూడా ఇట్లా గోటాలు వేసి ఇచ్చి టూ సైడ్ కూడా బార్డర్ ఇచ్చేసారండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. All collections are in one link అండి. ఒక్కటే లింక్లో మీరు మొత్తం అయితే కనుక చెక్అవుట్ చేసుకోవచ్చు. పర్టికులర్గా మీకు నచ్చిన ఏదైతే డ్రెస్ ఉంటుందో దాన్ని అయితే కనుక మీరు క్లిక్ చేసుకుని ఆర్డర్ అయితే కనుక ప్లేస్ చేసుకోవచ్చు. చాలా ఈజీ. ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉందంటే తప్పకుండా మీరు నాకు కింద కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా అయితే కనుక రిప్లై ఇస్తాను. ఇది కంప్లీట్గా అయితే కనుక త్రీ పీస్లో మన చిన్న చిన్ని పిల్లలకి అయితే కనుక క్యూట్గా వేస్తే మరింత క్యూట్గా ఉన్నటువంటి మరొక డ్రెస్. అన్నీ బాగున్నాయండి. ఇవాళ రీసెంట్గా కూడా నేను మంచి లెహంగాస్ ఇచ్చాను. ఎప్పుడు మన ఉగాది అప్పుడు అండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. యాక్చువల్గా ఇది కూడా ఒక లెహంగా తెప్పించాను అనమాట. బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో మనకి నారాయణపేట లుక్ ఉండాలనేసి. ఎవరికైనా కానీ మామ్స్కి ఒకవేళ అండి గ్రీన్ కలర్ నారాయణపేట రిలేటెడ్ శారీస్ ఉంటే మాత్రం అండర్ బడ్జెట్లో ఉందండి. ఇది కూడా డెఫినెట్గా తీసుకుంటే మీరు మదర్ అండ్ డాటర్ కోంబో లాగా, లైక్ మా అమ్మ మన బిడ్డ లైక్ సేమ్ ఒకేలాగా వేసుకునే థీమ్స్ కూడా ఉన్నాయి కదా, అట్లా కూడా అయితే కనుక వేసుకోవచ్చు. సో ఇద్దరు కూడా సేమ్ కలర్ సేమ్ బార్డర్ కాన్సెప్ట్లో బాగుంటుంది. అండ్ సమ్మర్ కదా అండి, అట్లాంటప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు, ఇప్పుడు అంతా కూడా ఫంక్షన్స్ సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి అలా వెళ్తున్నప్పుడు కూడా మీరు చక్కగా అయితే కనుక మన మన పిల్లలతోనే మనం కూడా మ్యాచ్ చేసుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది బుట్ట స్లీవ్స్తో వచ్చిందండి, చాలా బాగుంది. బ్యాక్ లాంగ్ జిప్తో వచ్చింది, చాలా క్యూట్గా ఉంటుందండి వేసాక. బుట్ట స్లీవ్స్ చూడొచ్చు. అండ్ అందరికీ ఇష్టమైన కలర్ గ్రీన్ అండ్ మెరూన్ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చింది. లెహంగాకి లోపల లైనింగ్ వచ్చింది, బాడీ కూడా లైనింగ్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి ఇట్లాగా లాంగ్ జిప్ పార్ట్తో అయితే కనుక మనకి బ్లౌజ్ అయితే కనుక వచ్చిందనమాట.
డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయాల్సినటువంటి చక్కని లంగా జాకెట్, అసలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం చాలా బాగుంది. ఫ్రంట్ కూడా ఇట్లా క్యూట్గా అయితే కనుక మనకి స్టైల్గా డోరీస్ కూడా ఇచ్చేసి ఉన్నారండి. మీకు కంప్లీట్ లుక్ అయితే కనుక వేసాక ఇలా వస్తుంది. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు పిల్లలకి. ఇది కూడా బాగుంది. అండ్ చెప్పాలంటేనండి వీటి వీటి రేట్లు చూసాక నేను మీకు సైడ్లో ఫోటో అండ్ రేట్స్ కూడా మీకు పాపప్ చేస్తూనే వస్తున్నాను కదా. మనం బయటకు వెళ్ళి టైలర్తో కుట్టించుకునే ఆ అమౌంట్తోనే మీరు డైరెక్ట్గా అయితే కనుక డ్రెస్సే తీసేసుకోవచ్చు. అంత అండర్ బడ్జెట్లోనే ఉన్నాయండి. నేను చాలా జాగ్రత్తగా చూసి సెలెక్ట్ చేసినటువంటి డిజైన్స్, మోడల్స్ అన్నమాట ఇవన్నీ కూడా. డెఫినెట్గా మీకు money worth and money save వీడియోనే అవుతుందని అనుకుంటాను. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్, ఇది కూడా బాగుందండి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో హెవీ పీస్, కాస్త గ్రాండ్గా ఉండేటువంటి ఏదైనా సందర్భాలకు వెళ్ళినప్పుడు కూడా ఇది చాలా హెవీగా అయితే కనుక బాగుంది. ఫ్రంట్ ఎంతగా అయితే మనకి వర్క్ వచ్చిందో సేమ్ బ్యాక్ కూడా అంతే హెవీ అయితే కనుక వర్క్ తీసుకున్నారు. కింద అయితే కనుక ఇంకా ఎక్స్ట్రా ఇట్లా నెట్టెడ్ లైక్ ఫ్రిల్స్ లాగా కూడా ఇచ్చారనమాట. చక్క కుచ్చులు కుచ్చులుగా మనకి స్కర్ట్ మాదిరి అయితే కనుక వచ్చేసింది. దీని మీద మళ్ళీ మనకి ఎట్లా వచ్చింది అంటేనండి, ఇది త్రీ పీస్. ఇది వేసుకున్న తర్వాత పైన మళ్ళీ కోట్ లాంటిది వస్తుంది అనమాట. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. అంటే మీరు దీన్ని టూ త్రీ వెరైటీస్గా కూడా వేసుకోవచ్చు. లైక్ ఓన్లీ స్కర్ట్ వేసుకున్న తర్వాత ఓన్లీ దీంతోని ఇట్లా వేసుకోవచ్చు అండి. దీంతో పాటు డోరీస్ కూడా వచ్చాయి మనం దీని లోపల అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇట్లా అయితే కనుక ఒక స్టైల్ అండి ఇది. First like skirt with top ఇట్లా వేసుకోవచ్చు. ఇంకా దీన్ని హెవీగా చేయాలనుకున్నప్పుడు ఏంటంటే ఇట్లా అయితే కనుక మనకి దీనిపైన ఎక్స్ట్రా జాకెట్ లాగా వస్తుంది. ఇది కూడా బాగుంటుంది. సో దుపట్టా రెగ్యులర్ అనుకున్నప్పుడు ఏంటంటేనండి దీనికి వెళ్ళిపోండి. సో ఇదేంటంటే ఇంకా కూడా హెవీగా అయితే కనుక లుక్ ఉంటుంది. సో ఇది వేసేసిన తర్వాత దీంట్లో అయితే కనుక ఇది మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా కూడా క్లాస్ లుక్ ఉంటుంది అండ్ హెవీగా ఉంటుంది. చక్కగా వర్క్ అంతా కూడా లైక్ గ్రాండ్ గ్రాండ్ వాటికి కాస్త బడ్జెట్లో హెవీ పీస్ వేయాలనుకున్నప్పుడు అండర్ బడ్జెట్లో అయితే కనుక నాకు ఇది కూడా మంచి పీస్ అనిపించింది. సో మీరు చూసుకోవచ్చు. నెటెడ్ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉందండి. హ్యాపీగా అయితే కనుక వేసేసుకోవచ్చు. మన పిల్లలకి ఎక్కడ గుచ్చుకోవడం అట్లా ఏం ప్రాబ్లం ఉండదు. అసలే సమ్మర్ కాబట్టి లైక్ మెత్తగా లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అస్సలే ఇష్టపడరు కదా. కాబట్టి ఇది మెత్త నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వేసుకోగలుగుతారు. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇంకా ఈ డిజైన్ అయితే డెఫినెట్గా అందరూ ఇష్టపడతారని అనుకుంటున్నా. మెయిన్గా ఇట్లా కుచ్చులు కుచ్చులు ఉంటే పిల్లలు ఎంత బాబీ డాల్స్ లాగా ఎంత బాగా కనపడతారు కదా. సో దానికోసం అయితే తీసుకున్నాను అనమాట. ఇది బాడీ పార్ట్ అండి. ఇట్లా వస్తుంది వాళ్ళకి చక్కగా ఫ్రంట్ అంతా కూడా గులాబీ గుత్తులు లాంటివి వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి జిప్ పార్ట్ వచ్చిందండి. దీంట్లో కూడా మీకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. ఇది మీకు ఫ్రంట్ బ్యాక్ అండి, విత్ లైనింగ్ లోపల అవైలబుల్గా ఉంది. అండ్ దీనికి వచ్చినటువంటి లెహెంగా స్టైల్ వచ్చేసి అయితే కనుక మనకి ఈ విధంగా మొత్తం అంతా కూడా ఇప్పుడు దీనికి కుచ్చులు ఎలా వచ్చాయి, సారీ మన ఫ్లవర్స్ ఎలా వచ్చాయి బంచ్ బంచ్ బంచ్గా అట్లా అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. సో ఇది మనకి ఇట్లాగా మొత్తం అంతా కూడా ఫ్లవర్స్ అంతా కూడా వచ్చాయి కదా అండి. అయితే ఈ వీటిలో ఉన్నటువంటి కలర్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూజ్ చేసి స్కర్ట్ అయితే కనుక ఇట్లా ఇచ్చారనమాట. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇట్లా మీకు ఓపెన్ చేస్తే మొత్తం అంతా కూడా గేరాతోని ఇది ఇలా విడులుతుంది.
చాలా ఫ్యాబ్రిక్ పెట్టయితే కనుక దీన్ని డిజైన్ చేశారు. ఫ్రంట్ కూడా భలే ఎలాడుతున్నాయి అనమాట స్టైల్గా. ఈ త్రీ కలర్స్ యూజ్ చేశారు కాబట్టి మనకి త్రీ కలర్స్ ఇచ్చారండి. Light onion pink and pink colour and మనకి స్కై బ్లూలో డార్క్ కలర్ అనమాట. సో ఇది లేయర్ వైజ్గా వస్తుంది. వేసినప్పుడు చక్కగా అట్లా అట్లా బుషీగా అయితే కనుక ఉంటుంది. లుక్స్ సో క్యూట్ అండి. ఇదైతే కనుక నెటెడ్ ఫ్యాబ్రిక్లో first layer, second layer and satin fabric third layer and లోపల అయితే కనుక మళ్ళీ మనకి can can వచ్చేసింది ఫోర్త్ లేయర్. అండ్ దీనిలో అయితే కనుక పిల్లలకి అసలు ఎక్కడైతే స్కిన్ ఉంటుందో వాళ్ళకి గుచ్చుకోకుండా complete pure cotton based lining అనమాట. Then ఇట్లా బుషీగా అయితే కనుక అవుతుందండి కంప్లీట్గా. మనకి లుక్ చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. నిజంగా వేసినప్పుడు భలే లుక్స్ క్లాస్గా ఉంటాయి. అండ్ లోపల మనకి లైనింగ్ వచ్చేసి కాటన్ ఉంది కాబట్టి వాళ్ళకి గుచ్చుకోకుండా కూడా ఉంటుంది. అండ్ దీనికైతే కనుక మనకు ఒక సింపుల్ దుపట్టా కూడా ఇచ్చారనమాట బ్లూ కలర్ కాన్సెప్ట్లోని. మీరు వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా ఇదైనా కానీ హెవీగానే ఉందండి. ఇట్లా వేసుకున్నా కానీ చాలు, వాళ్ళు చాలా అందంగా కనపడతారు యాక్చువల్గా. సో ఇట్లా వస్తుందన్నమాట మీకు కంప్లీట్ లుక్ అనేది. చాలా బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇవాళ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇది ఇంకా కూడా నాకు బాగా అనిపిస్తుంది చూడడానికి. అండర్ బడ్జెట్లో అయితే కనుక మంచి పార్టీ వేర్ కాన్సెప్ట్. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి వాటికి వెళ్తున్నప్పుడు ఇట్లాంటి కొంచెం పిల్లలకి గ్రాండ్గా అయితే కనుక ఉంటాయి. ఇవి టోటల్గా అయితే కనుక అమ్మాయిల కోసం ముద్దు ముద్దుగా ఉండేటువంటి లెహంగాస్, గౌన్స్ సెక్షన్ చూపించాను కదా. ఇప్పుడు మనం సెక్షన్ వచ్చేసి అబ్బాయిలకి చూద్దాం. ఓకే, అబ్బాయిల్లో అయితే కనుక మీకు చాలా వెరైటీస్ ఉన్నాయండి. లైక్ ప్యాంట్స్ ఉంటాయి, త్రీ పీస్లో జాకెట్ స్టైల్ ఉంటాయి, అలాగే మనకి ఇట్లా చిన్నవి షార్ట్స్ టైప్లో అలా కూడా ఉంటాయి. సో మీరు చూసుకుని తెప్పించుకోండి. నేను నాకు నచ్చినవి కొన్ని అండర్ బడ్జెట్లో క్యూట్ క్యూట్గా అనిపించినవి అయితే కనుక తెప్పించి మీకు షేర్ చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందనమాట. టూ పీస్ కాన్సెప్ట్ సెట్ అండి. ఎంత మెత్తగా ఉందంటే ట్రస్ట్ మీ, మీరు తీసుకున్న తర్వాత డెఫినెట్గా నిజంగా క్వాలిటీ బాగుంది. కంప్లీట్ కాటన్ బేస్డ్ మెటీరియల్ అండి, ఇట్లా వస్తుంది. అండ్ దీనికి వచ్చైతే కనుక మనకి పైన టీ షర్ట్ అయితే కనుక ఇట్లా వస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా కొబ్బరి చెట్ల థీమ్ తీసుకున్నారు. White and black colour combination అండి. ఎంత బాగుంటుందో అసలు వేసాక పిల్లలు నిజంగా ముద్దుగా ఉంటారండి. ఇట్లా ఈ రెండు కలిపి మనకు ఒక సెట్ అనమాట. ఫోటోలో ఎలా అయితే ఉందో యాజ్ it ఈజ్గా అలాగే ఉంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. క్వాలిటీ ఈ రేటుకి నిజంగా money worth, without any doubt హ్యాపీగా తీసుకోవచ్చు అండి. అండ్ ఇంకొకటి అయితే కనుక మనకి ఇది ఎట్లాంటి ఫ్యాబ్రిక్ అంటేనండి కొంచెం క్రష్డ్ మెటీరియల్లో ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. నాకు వైట్ బాగా అనిపించింది. సో ఇదైతే కనుక వైట్ కలర్ థీమ్ ఈ సమ్మర్కి చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బ్లాక్ బటన్స్ వచ్చేసాయి. షర్ట్ కంప్లీట్గా మనకి ఇది. దీనికి వస్తే అయితే కనుక మనకి ఈ బా అంటే లైక్ కింద కింద పిల్లలకైతే కనుక వచ్చినటువంటి ఏం చెప్తారండి, లైక్ షార్ట్ స్టైల్ చెప్తారా, లైక్ దాని ప్రకారంగా ఇలా ఈ రెండు కలిపి అయితే కనుక మనకి ఇది అండ్ క్యూట్గా ఒక పాకెట్ కూడా వచ్చింది. రెండు కలిపి అయితే కనుక ఒక పేర్ అనమాట. దీనిలో మీకు సైజెస్ మీన్స్ ఏజ్ ప్రకారంగా ఉన్నాయి. మీ ఏజ్ని బట్టి బాబుది కార్ట్లో వేసుకుని తీసుకోవడమే, అట్లా కూడా వచ్చిందనమాట. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా నాకు బాగా అనిపించింది డ్రెస్ అయితే కనుక షేర్ చేస్తాను. ఇది కూడా ఇది ఎట్లా వస్తుందంటే మీకు నేను సైడ్లో ఫొటోస్ కూడా యాడ్ చేస్తానండి. ఎగ్జాక్ట్ ఎట్లుంటుందో కూడా మనకి కంప్లీట్ లుక్ అనేది అర్థమవుతుంది. ఇదైతే కనుక ప్యాంట్ వాళ్ళది. అండ్ ఇదేంటంటే అటాచ్డ్ కంప్లీట్ కోట్ స్టైల్ ఉంటుంది అనమాట వాళ్ళకి, ఇట్లా వస్తుందండి. సో వేసాక లుక్ అయితే కనుక మనకి ఒకటే పీస్ ఇది, కానీ లోపల ఇట్లా మనకి ఏంటంటే ఒక జాకెట్ పైన కూడా అటాచ్ చేసినట్టుగా అట్లా వస్తుందన్నమాట. స్టైల్గా ఉంటుంది, బాగుంది. ఇది రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇది కూడా మీకు మొత్తం బటన్స్ అనేది మొత్తం ఓపెన్ అయిపోతాయండి. దాన్ని మీరు షర్ట్ వేసినట్టు వేయటమే పిల్లలకి, అంతే. ఇది షర్ట్ కోట్ స్టైల్లో వచ్చినటువంటి షర్ట్ విత్ ప్యాంట్తో అయితే కనుక టూ పీస్ కాన్సెప్ట్ సెట్ అండి. ఇది కూడా క్వాలిటీ బాగుంది. గిఫ్టింగ్ అయినా మీ బేబీస్ కోసమైనా డెఫినెట్గా అయితే కనుక తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక అండి వైట్ యాష్ అండ్ బ్లాక్ థీమ్తో అయితే కనుక వచ్చిన మరొక డిజైన్ చూపిస్తాను.
వైట్ అండ్ యాష్.
యాష్ కాంబినేషన్ పైన వచ్చినటువంటి షర్ట్ అండి. లాంగ్ స్లీవ్స్ వస్తాయి. పైన ఇది కూడా ఇట్లా జాకెట్ వేసుకున్నట్టు వస్తుంది అనమాట పిల్లలకి. ఇది కూడా బాగుంటుంది పార్టీ వేర్ రిలేటెడ్ లైక్ అట్లా అనుకున్నప్పుడు. అండ్ దీనికైతే కనుక మనకి ఎగ్జాక్ట్ ఈ కోట్ పార్ట్లో వచ్చిన యాష్ ఏదైతే వచ్చిందో ఇదైతే కనుక మనకి బాటమ్ లాగా వస్తుంది అనమాట. ఇది ప్యాంట్, ఇది బ్యాక్ సైడ్ అయితే కనుక పాకెట్ స్టైల్గా ఉందండి. ఇది కూడా డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీరు. క్వాలిటీ బాగుంది, హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ చూపెడతానండి వీళ్ళ కోసమే. చాలా బాగున్నాయి అన్నీ కూడా ఈరోజు. ఇది లైట్ ఒకటి, డార్క్ డార్క్ బ్లాక్ అంటే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ ఉంటాయి కదా. ఇది స్కై బ్లూ కన్నా కూడా light actually. Light blue combination పైన మొత్తం అంతా కూడా ఇట్లా అక్షరాలు అట్లా రాసి పెట్టారనమాట డిఫరెంట్గా లెటర్స్ ప్రకారంగా. సో పిల్లలకి కూడా కొంచెం ఫన్ ఉంటుంది, ఏ లెటర్ ఏది అని కూడా గుర్తుపడుతూ ఉంటారు. మొత్తం కంప్లీట్గా షర్ట్ అండి. ఇది కూడా ఓపెన్ అయిపోతుంది, హాఫ్ హ్యాండ్ షర్ట్స్. ఇదైతే కనుక కింద దానికి వచ్చినటువంటి షార్ట్ టైప్ వాళ్ళకి వచ్చినటువంటి ఇదనమాట. ఇలా రెండు కలిపి ఒక డ్రెస్ మనకి ఇది బాగుంది ఇది కూడా. నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ అండి, ఇది కూడా బాగుంది. ఈ సమ్మర్ కూడా బాగుండాలని చెప్పి నేను తీసుకున్నానండి. అన్నీ ఒకటికి రెండు సార్లు అయితే కనుక ఆలోచించాను. కొన్ని రెగ్యులర్ యూజ్ ఉంటాయి, కొన్ని ఏమో అందుకోసమే నేను పార్టీ వేర్ అండ్ ఇట్లా మీకు రెగ్యులర్ వేర్ రెండు కూడా షేర్ చేస్తున్నాను. సో మీకు ఏదైతే కనెక్ట్ అవుతుందో, ఏదైతే మీరు తీసుకోవాలనుకుంటారో దాన్ని బట్టి తీసుకోవచ్చు. కలర్ బాగుంది ఇది కూడా యాక్చువల్గా. సో నైస్ కలర్, కొంచెం మాపు కూడా దాగే కలర్ అని చెప్పొచ్చు. టీ షర్ట్ విత్ కింద అయితే కనుక వచ్చినటువంటి దీంతో పాటు వచ్చిన కింద షార్ట్ యాష్ కలర్ దానికండి వచ్చినటువంటి డిజైన్ బెల్ట్ ఇది. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్, ఇది కూడా బాగుంది.
ఇది కూడానండి పిస్తా green shade, green shade, ash colour tree లీవ్స్తో అయితే కనుక వచ్చింది. కంప్లీట్ బటన్స్తో అయితే కనుక మనకి ఇది ఓపెన్ అయిపోతుంది. హాఫ్ హ్యాండ్స్తో అయితే కనుక షర్ట్ వచ్చిందండి. దీనికి వచ్చినటువంటి కింద షార్ట్ స్టైల్ ఇది. ఇలా ఇది ఇది కలిపి ఒక ఒక టూ పేర్ అయితే కనుక ఇట్లా అయిపోతుందండి. వెరైటీలు చాలా తెప్పించాను. ఫస్ట్ టైం అయితే కనుక బాయ్స్కి కూడా తెప్పించాను, లైక్ అందరూ కూడా అడుగుతున్నారు అనేసి. సో మీరు చూసుకుని దాన్ని బట్టి అయితే కనుక తీసుకోండి, మీకు ఏది కావాలనుకుంటే దాన్ని బట్టి. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ అండి. ఇది కూడా బాగుంది, ఇట్లా వస్తుంది. ఇదేంటంటే కొంచెం ధోతి స్టైల్ కాన్సెప్ట్ అనమాట. ఇది ప్యాంట్. ఓకే, ఇక్కడ ఫ్రంట్ అంతా కూడా వర్క్ లాగా వచ్చింది. సో చూసుకోవచ్చు మీరు ఇక్కడ ఫ్రంట్ ఇలాగా. సో లాంగ్ షర్ట్ పైన కొంచెం కుర్తీ స్టైల్ ఉంటుంది, లాంగ్ స్లీవ్స్ ప్యాంట్తో అయితే కనుక ఇది ఒక డిఫరెంట్ వెరైటీ. వెరైటీలు చాలా ఉన్నాయండి మీషోలో, డెఫినెట్గా మీరు ట్రై చేయండి. అన్నీ కూడా బాగున్నాయి. ఎట్లా చూపించారో మనకు అట్లనే పంపిస్తున్నారు. నేను ఏదైతే సెల్లర్ త్రూ తీసుకున్నానో as it is copy links మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయి. హ్యాపీగా అయితే కనుక మీరు చాలా ఈజీగా మన వీడియో త్రూ అయితే కనుక షాపింగ్ అయితే కనుక చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి కొంచెం ప్రీమియం క్వాలిటీకి అయితే తీసుకున్నాను. డెనిమ్లో వెళ్ళాను. డెనిమ్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి, మంచి లైఫ్ కూడా ఉంటాయి. And soft and comfort denim పైన అయితే కనుక మనకి ఇది కూడా వస్తుందండి. ఒకసారి చూడవచ్చు. షర్ట్ మాదిరి అయితే కనుక మొత్తం ఓపెన్ అవుతుంది. అండ్ పాకెట్ వచ్చాయి, టూ స్టైల్ పాకెట్స్. యాక్చువల్లీ ఇది స్టైల్ పాకెట్, ఇది పాకెట్ ఇలా ఉంది. ఫ్రంట్ ఇది, బ్యాక్ ఇది. అన్నిట్లో సైజెస్ ఉన్నాయండి. నేను మరొకసారి చెప్తున్నాను, మీ బేబీ సైజుని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి కింద దీనికి వచ్చినటువంటి షార్ట్ స్టైల్, ఇది కూడా బాగుంది. ఎలాస్టిక్ గ్రిప్పింగ్తోనైతే కనుక కంప్లీట్ లుక్ ఇది. మీరైతే కనుక క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఓవరాల్గా అయితే కనుక లుక్. సో రెండు కలిపి ఒక సెట్ అండి మనకి. అన్నీ బాగున్నాయి, ఏ దానికి పేరు పెట్టేదానికే లేదు. అండ్ నేను బాగుంటేనే మీ వరకు తీసుకొస్తానని కూడా తెలుసు. సో ఈరోజు అయితే కనుక కలెక్షన్స్ నచ్చాయని అనుకుంటున్నాను. సో ఎప్పుడు మీకోసమే తీసుకొస్తాను కదా, ఈసారి కిడ్స్ కోసం కూడా తీసుకొచ్చానండి. చూడండి, ఇందులోంచి మీకు ఏదైనా నచ్చితే డెఫినెట్గా మీరు చెక్అవుట్ చేసుకోండి. మరో వీడియోతో రేపు కలుస్తాను. వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మేబీ వాళ్ళకు కూడా ఇందులోంచి ఏదైనా కలెక్షన్స్ నచ్చితే కనుక పర్చేస్ చేసుకోవడానికి వీడియో అనేది హెల్ప్ అవుతుంది. అండ్ లాస్ట్గా చెప్తున్నాను అనుకోకండి, ఇక నేను మర్చిపోయాను యాక్చువల్గా స్టార్టింగ్లో. నా సారీ మీషో నుంచి తీసుకున్నాను అండ్ బ్లౌజ్ పీస్ మీషో నుంచి తీసుకున్నాను. నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇది నా డ్రెస్ యొక్క డీటెయిల్స్. వాచ్ అయితే కనుక నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, లింక్ ప్రొవైడ్ చేస్తానండి. సో వీటన్నిటి లింక్స్ వీటితో పాటు అయితే కనుక కలిపి ఉంటాయి. మీకు నచ్చితే డెఫినెట్గా వెళ్ళొచ్చు. శారీ అయితే జార్జెట్, రీసెంట్ వీడియోస్లోనే నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను. లైట్ వెయిట్ కాన్సెప్ట్లో అయితే కనుక చాలా బాగుంది. నేను కాంట్రాస్ట్లో అయితే కనుక వైట్ బాందిని బుటీస్ ఉన్నాయి కదా, సో అట్లా అనేసి అయితే కనుక ఇచ్చాను అనమాట. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్. అండ్ అవుట్లైన్ అంతా కూడా మనకి ఇట్లాగా సన్నని మిర్రర్ మిర్రర్ వర్క్ అయితే కనుక వచ్చింది. సింపుల్గా కట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. అండ్ వైట్ కూడా వేసుకోవచ్చు అండి. నేను హాఫ్ వైట్ బ్లౌజ్తో అయితే కనుక లైక్ కొంచెం మ్యాచ్ చేసి వేసుకున్నాను అనమాట వీడియో కోసం అనేసి. సో ఇది మన వీడియో. మరో వీడియోలో మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాను రేపు కలవడానికి. Thank you, take care, happy shopping, bye friends.